దేవుని మాట యోహాను సువార్త 15వ అధ్యాయం 15వ వచనము. దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులని పిలవక స్నేహితులని పిలుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియచేసి తిని. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు. మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదరో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి తిని. మరి దేవుడు దాసులని మనల్ని పిలవక ఏం చెప్తున్నారంటే స్నేహితులు అని పిలుస్తారట. ఇక మీదట మిమ్మల్ని నా స్నేహితులు అని పిలుస్తారట. మరి మనం చూసినట్లయితే చాలా వరకు మనకు వచ్చిన బాధ కానీ కష్టం కానీ మనం ఎవరితో ఎక్కువ షేర్ చేసుకుంటాము? ఫ్రెండ్స్ తోటే ఎక్కువ షేర్ చేసుకుంటాం. ఎంత పర్సనల్ విషయమైనా కూడా ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకొని మరి ఆ బాధ నుంచి మరి మనము నెమ్మది పొందుకోగలుగుతాము. మరి దేవుడు ఏమంటున్నాడంటే మనల్ని స్నేహితులుగా వేస్తున్నాడు. మరి స్నేహితులు అన్నప్పుడు ఏ విషయమైనా సంతోషమైన దుఃఖమైన అన్నిటినీ షేర్ చేసుకోవటం, పంచుకోవటం జరుగుతుంది. మరి ప్రభు ఇక్కడ దాసులని మనం పిలవకుండా ఏం చేస్తున్నాడంటే స్నేహితులు అని పిలుస్తాను అని తెలియజేస్తున్నాడు. మరి మనకు తెలియకుండా ఆయన ఏమైనా కార్యం జరిగిస్తాడా? ఖచ్చితంగా మనకు తెలియచేస్తాడు. మరి స్నేహితులకు చెప్పకుండా ఏది కూడా దాయం, ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటాం. ఆనందమైన దుఃఖమైన ఏదైనా కూడా మనం షేర్ చేసుకుంటాం. కాబట్టి ప్రభు ఇక్కడ ఏం ఆజ్ఞ తెలియజేస్తున్నాడంటే ఒకరినొకరు ప్రేమించుడి అని తెలియజేస్తున్నాడు. మరి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుని ఆజ్ఞ తెలియజేస్తున్నాడు. మరి తన స్నేహితుని కోసం ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువగా ప్రేమించేది ఎవరు అంటున్నాడు. మరి అంతే కదా. మరి మనని స్నేహితులుగా భావించి ఆయన మన కోసం ప్రాణం పెట్టి ఉన్నాడు. కలువరి సిలువలో నీ కోసం నా కోసం ప్రాణం పెట్టి ఆయన ప్రాణం అర్పించి ఉన్నాడు. అంటే నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు, నీ కోసం ఎంత త్యాగం చేసి ఉన్నాడో ఈరోజు నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ లోక స్నేహము చేసిన వారు మోసపరచబడి ఉన్న చాలామంది ఉంటారు. మరి మీ జీవితంలో కూడా కొన్ని జరిగే ఉంటాయి. మరి నా స్నేహితులు, నా స్నేహితురాలని నమ్మి నేను మోసపోయాను, చాలా మోసం చేశారని మనం చాలా విషయాల్లో నమ్ముతాం. ఇతరుల విషయాల్లో, మన విషయంలో కూడా కొన్ని జరిగే ఉండవచ్చు. కానీ మరి లోక స్నేహము వైరం అంటాడు యాకోబు పత్రికలో 4వ అధ్యాయంలో. లోక వ్యభిచారులారా అంటాడు. వ్యభిచారులారా, లోక స్నేహము వైరమని మీకు తెలియదా? మరి లోక స్నేహమును మరి మీరు సన్నతించొద్దు. లోక స్నేహం చేసినట్లయితే మరి అది దేవునికి ఇష్టమైనది కాదు, దేవునికి ఇష్టమైన కార్యం కాదు. మరి లోక స్నేహంలో పడిపోయి చెడిపోయిన వారు ఎంతోమంది ఉన్నారు. మరి దేవుణ్ణి సన్నతించడంలో, దేవుణ్ణి స్నేహించడంలో, మరి మనము సహవాసంలో, ఆయన సహవాసంలో ఉండగలిగినట్లయితే ఖచ్చితంగా ప్రభు మేలు దీవెనలు పొందుకోగలుగుతాం. ఆ సహవాసంలో ఉన్న వారికి ఆశీర్వాదాలు పొందుకోగలుగుతారు. హల్లెలూయా.
మరి ఇక్కడ నేను మీకు ఆజ్ఞాపించిన వాటి చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉంటారంట. అంటే ఏం ఆజ్ఞాపించి ఉన్నాడు ప్రభు? ఒకరినొకరు ప్రేమించండి, అది ఆజ్ఞ అంటున్నాడు. పై వచనం చూసినట్లయితే మీరు ఒకరినొకరు ప్రేమించండి నా ఆజ్ఞ అంటున్నాడు. అంటే నువ్వు ఇతరులను ఎంతగా ప్రేమిస్తున్నావు? మరి నువ్వు ఇతరులని, నీ కుటుంబ సభ్యుల్ని ప్రేమించకపోతే మరి కనిపించని దేవుని ఏమి ప్రేమిస్తావని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరి నువ్వు ఇంకా ద్వేషంతో, పగతో శత్రువులుగా భావిస్తున్న వారిని క్షమించు. ఈరోజే క్షమించి మరి మిత్రులుగా అంగీకరించి వారి కోసం ప్రార్థించు. శత్రువుల కోసం ప్రార్థించమని దేవుని వాక్యం తెలియజేస్తున్న రీతిలో నువ్వు నీ శత్రువుల కోసం ప్రార్థించు, నీ స్నేహితుల కోసం ప్రార్థించు. మరి నీ స్నేహితులు లోకంలో ఉన్నట్లయితే వారిని దేవుని వైపు నడిపించడానికి నువ్వు వారి కోసం ప్రార్థించు. మరి ప్రార్థించినప్పుడు గొప్ప కార్యాలు చూడగలుగుతాం. దేవుడు మనని ఏర్పరచుకున్నది, ఎన్నుకున్నది ఫలించడానికి ఆయన చెప్పిన స్థలంలో వెళ్ళి మరి నిలిచి ఉండటానికి, ఆ ఫలం పొందుకోవటానికి దేవుడు మనని ఏర్పరచుకున్నాడంట, నియమించి ఉన్నాడని దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఆయన స్నేహంలో మనము అంటుకట్టబడి ఉన్నట్లయితే మనము ఫలించేటి కొమ్మలుగా, బహుగా ఫలించే వ్యక్తులుగా మనము మార్చబడతాం. మన జీవితాలు గొప్పగా ఆశీర్వాదకరంగా, ఇతరులకు దీవెనకరంగా మార్చబడతాయి. కాబట్టి మరి దేవుడు దాసులని పిలవక మనని స్నేహితులుగా భావిస్తున్నాడు. మరి ఆ స్నేహితుతో, మరి ప్రభుతో స్నేహం చేస్తే ఆయన దీవెనలు, ఆశీర్వాదంలో ప్రతి ఒక్కరం కూడా పొందుకుందుముగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీ కొందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. కృపా సత్య సంపూర్ణుడా, జీవం గల తండ్రి, నీ కొందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఉదయ కాల సమయంలో తండ్రి ప్రభా, లోక స్నేహంలో ఎవరైతే పడిపోయి మునిగిపోయి అయా మరి తప్పులు చేస్తున్నారో, మరి అపరిశుద్ధంగా జీవిస్తున్నారో వారిని లేవనెత్తండి దైవ. ఈ లోకంలో నుంచి వేరుపరిచి తండ్రి ప్రభా, నీవు వారితో స్నేహించమని, వారిని మార్చమని, వారిని నీ వైపు త్రిప్పజేయమని వేడుకున్న వారి మనసులను, వారి హృదయాలను దర్శించండి దేవా నడుస్తున్నాం తండ్రి ప్రభా. అయా మరి లోక స్నేహము అయా తండ్రి ప్రభ నీకు వైర్యమని సెలవిస్తున్నావు తండ్రి ప్రభ. లోక స్నేహము లో అయిష్టత చూపిస్తున్నారు ప్రభా. మరి నీ స్నేహంలో నిలిచి ఉండే భాగ్యం వారికి దయచేయండి తండ్రి ప్రభా. మరి మీరు మమ్మల్ని స్నేహితులుగా పిలుస్తున్నారు ప్రభా, నీ కొందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ స్నేహంలో మేము అంటుకట్టబడి వారిగా ప్రతి ఒక్కరి జీవితములు అంటుకట్టి వేరుపార్చబడి అయా ఫలింపులోకి నడిపించబడును గాక. నీ దీవెనలు ఆశీర్వాదములు ప్రతి ఒక్కరి కుటుంబానికి దయచేయమని యేసు నామం నడుస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Shalom. Happy Friendship Day.